Hi friends, welcome to my channel. ఈరోజు మనం కాబూలీ చనా పులావ్ను ఎలా తయారు చేస్తారో చూద్దాం. నేను ఇక్కడ ఒక గ్లాస్ ఆఫ్ చిక్ పీస్ అంటే కాబూలీ శనగలను తీసుకున్నాను. వీటిని కడిగి ఐదు నుండి ఆరు గంటల వరకు నానబెట్టుకుందాం. ఆరు గంటలు అవుతుంది. ఇప్పుడు మనం శనగలను చెక్ చేద్దాం రండి. చూడండి, శనగలు చాలా బాగా నానాయి. ఇప్పుడు వీటిని కుక్కర్లో వేసి ఒక ఏడు నుండి ఎనిమిది విజిల్స్ వరకు మనం వీటిని ఉడకబెట్టుకుందాం. ఏడు విజిల్స్ వరకు వచ్చాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి శనగలను చెక్ చేద్దాం. శనగలు ఉడికాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇక్కడ నేను రెండు గ్లాసుల వరకు బాస్మతి బియ్యాన్ని తీసుకున్నాను. వీటిని ఒక రెండు సార్లు కడిగి నానబెట్టుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బిర్యానీ పాత్ర పెట్టి ఇందులో ఒక ఐదు నుండి ఆరు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేద్దాం. ఇక్కడ నేను రెండు మీడియం సైజ్ టమాటాలు, రెండు ఉల్లిపాయలు, ఐదు పచ్చిమిర్చిని తీసుకున్నాను. ఉల్లిపాయలను ఈ విధంగా చాప్ చేసుకున్నాను. ఇప్పుడు నెయ్యి వేడైన తర్వాత ఈ ఉల్లిపాయలను ఈ నెయ్యిలో వేసి ఫ్రై చేద్దాం. కొన్ని జీడిపప్పును కూడా వేసి ఫ్రై చేద్దాం. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు జీడిపప్పు గోల్డెన్ కలర్లో ఫ్రై అయ్యాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు టమాటాలను సన్నగా చాప్ చేసుకొని ఇక్కడ నేను ఐదు ఇలాచీ, రెండు స్టార్ ఫ్లవర్స్, రెండు బిర్యానీ ఆకులు, రెండు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, ఐదారు మిరియాలను ఈ నెయ్యిలో వేసి ఫ్రై చేద్దాం. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను వేద్దాం. ఇప్పుడు టమాటా ముక్కలను వేసి మిక్స్ చేద్దాం.
టమాటాలు కొద్దిగా మగ్గేలోపు మనం ఈ పచ్చిమిర్చి ధనియాలను మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ధనియాల పేస్టును ఇందులో వేద్దాం. ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి ఫ్రై చేద్దాం. ఇప్పుడు పుదీనా ఆకుని వేద్దాం. పుదీనా ఆకు ఫ్రై అయిన తర్వాత కొత్తిమీరను వేద్దాం. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, రుచికి తగినంత ఉప్పు వేసి కలుపుదాం. ఇప్పుడు ఒక కప్పు పెరుగుని వేద్దాం. పెరుగు వేసిన తర్వాత దీన్ని మెల్లగా కలుపుతూ ఉండాలి, లేకపోతే పెరుగు గడ్డలు గడ్డలుగా అయిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న కాబూలీ శనగలు, ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, జీడిపప్పులను వేసి కలుపుదాం. ఇక్కడ నేను రెండు గ్లాసుల వరకు బాస్మతి బియ్యాన్ని నానబెట్టుకున్నాను. కాబట్టి మనం మూడున్నర గ్లాసుల వరకు నీటిని వేద్దాం. ఇప్పుడు దీని మీద మూత వేసి దీన్ని బాయిల్ చేద్దాం. ఇప్పుడు ప్లేట్ ఓపెన్ చేద్దాం. చూడండి, వాటర్ బాయిల్ అవుతుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని వేసి మిక్స్ చేద్దాం. ఇప్పుడు దీని మీద మూత వేసి ఐదు నిమిషాలు కుక్ చేసాం. ఐదు నిమిషాలు కుక్ చేసిన తర్వాత ఒకసారి దీన్ని స్పూన్తో మిక్స్ చేద్దాం. ఇప్పుడు దీని మీద మూత వేసి ఒక పది నిమిషాల వరకు దమ్ చేద్దాం. పది నిమిషాల తర్వాత చూడండి, మన కాబూలీ చనా పలావ్ రెడీ అయ్యింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేద్దాం.
Kabuli chana pulao ready అయ్యింది. దీన్ని మనం చికెన్ కర్రీతో కానీ పెరుగు చట్నీతో కానీ సర్వ్ చేస్తే ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. Thank you for watching.